కొంతమంది చిన్నవాళ్లే కానీ మనసు పెద్దగా ఉంటుంది. కొంతమంది పెద్దవాళ్ళే కానీ మనసు ఎలా ఉంటుంది? చిన్నప్పుడు యేసు ప్రభు వారు రొట్టెలు అడిగారు, ఐదు ఏమండి తినడానికి ఏమన్నా ఉందా మీ దగ్గర అంటే, ఏమండి చిన్నది పెద్ద మనసు చేసుకుని 5 రొట్టెలు. నేను పెద్దోళ్ళ దగ్గర ఎవరి దగ్గర లేవా? పెద్దోళ్ళ మనసు అంతా ఏమైపోయింది? చిన్న మనసు అయిపోయింది యేసు ప్రభు అడిగేపాటికి. కానీ చిన్నదాని మనసు పెద్ద చేసుకుని నా దగ్గర 5 రొట్టెలు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు మీ దగ్గర ఏమన్నా ఉన్నాయా అని చెప్పేసి అన్నాను అనుకోండి, ఏమన్నా ఉన్నాయా అంటుంటే అందరు మనసు ఇప్పుడు ఆలోచన చేసి మా దగ్గర ఏముందండి, మా దగ్గర, అర్థమవుతుందండి. అప్పుడు ఆ చిన్నపిల్ల ఈ చిన్నపిల్ల వేసి ఈ చిన్నపిల్ల వేసి మా దగ్గర 5 రొట్టెలు ఉంటే చెప్పిన నా పిల్ల వేసి ఇచ్చింది అనుకోండి. ఇప్పుడు ఆ చిన్న పిల్లకు ముందు చూపు ఉంటుందా, మనకు ఉంటుందా? ముందు చూపు అసలు ఎవరికి ఉంటది? చిన్నదాని దగ్గర 5 రొట్టెలు 2 చేపలు ఉన్నాయంటే మన దగ్గర ఉంటాయి ఉండవా చెప్పండి? ముందు చూపు ముందు జాగ్రత్త ఎవరికి ఉంటది? మనం రేపుడు కూడా ఆలోచిస్తాం. అర్థమైందా? రేపొద్దునకి క్యారేజీకి ఏం చేద్దాం, నైట్కి మన పొద్దున్న టిఫిన్ వండుకునే పని లేదు కాబట్టి అని ఏం చేస్తాం అని ఉంటుంది. చిన్నపిల్లకి అలా కాదు, అడిగిన వాడు ఎలాంటి వాడో చూసింది. అదిగో సార్ చిన్నది యేసు ప్రభు వారు ఎప్పుడైతే ఆ మాట అన్నారో ఆమెకు తెలీదు తిరిగి వస్తాయని తెలీదు. వస్తాయని ఇచ్చినాము కాదు, వస్తాయని కనుక ఆమె ఆడికన్నా ముందు అందరు ఇచ్చేవాళ్ళు. అర్థమవుతుందండి? తిరిగి నాకు దేవుడు మరలా ఇస్తాడు అని ఆమె ఆశించి ఇవ్వలా, తెలియదు ఆమెకి. 5 రొట్టెలు 2 చేపలు నా దగ్గర ఉన్న ఇచ్చేసింది అంతే. కానీ దేవుడు విచిత్రంగా 12 గంపలు ఇచ్చేసాడు. దేవునికి స్తోత్రం. ఆ 12 గంపలు దేవుడు తిరిగి ఇస్తాడని ఆమెకు తెలుసా? అక్కడ ఉన్న జన సమూహాలకు తెలుసా? ఎవరికి తెలియదు. ఒకవేళ తెలుసుంటే అందరూ కూడా చిన్నదానికి ఛాన్స్ ఇచ్చేవాళ్ళు. చిన్నదానికి ఛాన్స్ ఇస్తారా? ఏం తిరిగి వస్తుందంటే తిరిగి రాదనే వాడికి మాత్రం రాకపోయినా పర్లేదు అనుకుని యేసుక్రీస్తు ప్రభు వారి చేతుల్లో 5 రొట్టెలు 2 చేపలు పెట్టడం వల్ల ఆ చిన్నది ఎంత ఘనపరచబడిందండి. అప్పుడు ఇచ్చిన 5 రొట్టెలు 2 చేపలు ఇప్పటికి అన్ని సంఘాల్లో. దేవుని స్తోత్రం. 5 రొట్టెలు 2 చేపలు 5,000 మందికి పంచగా ఏసయ్యా ఏసయ్యా చిన్న గొర్రె పిల్లను నేను మెల్లమెల్లగా నడిపాను అని ఆమె గురించిన పాటల్లోకి వచ్చేసింది ఆమె. అన్ని సంఘాల్లో కూడా ఏమండి, ఒక చిన్నది వచ్చి 5 రొట్టెలు 2 చేపలు, ఆ చేపలు ఎప్పుడో అయిపోయి ఉంటాయి, రొట్టెలు కూడా ఎప్పుడో. సాధారణంగా అయితే కనుక రొట్టెలు ఆ చేపలు అనే దాన్ని అయ్యే ఒకవేళ ఉంటే కనుక ఆ రోజే అయిపోయాయి. కానీ దేవుడి చేతిలో పెట్టడం వల్ల ఈ రోజు వరకు కూడా అవి అయిపోయినా దాంట్లో ఉన్న ఫ్లేవర్ పోలా. దేవుని స్తోత్రం. అది దేవుని చేతిలో పెడితే అలా నిలవ ఉంటాయంటే అర్థం ఏంటో తెలుసా? ఆ రొట్టె పోయినా చేపలు పోయినా వాళ్ళు ఇచ్చారన్న మాట మిగిలిపోద్ది.
ఆ చిన్నది నిజంగానే పెద్దదై ఉంటది, లేకపోతే ఎన్ని రకాలుగా ఉన్నప్పుడు ఏమనుకుంటది? అయ్యి బాబోయ్ ఎప్పుడు చెప్పాను నేను. ఆ తర్వాత తరం జనరేషన్ వచ్చింది అనుకోండి, ఆ సంఘాలు చెప్పుకుంటూ వచ్చారనుకోండి, అపోస్తులు చెప్పారనుకోండి, మా అమ్మమ్మే ఇచ్చింది ఎప్పుడు చిన్నప్పుడు. దేవుని స్తోత్రం. మా అమ్మమ్మ చిన్నప్పుడు ఇచ్చిందంటే యేసు ప్రభు వారు అడిగితే, ఆ తర్వాత తర్వాత జనరేషన్ జనరేషన్ ఇప్పుడు మనం మన దాకా చెప్పుకుంటున్నాం. దేవుని స్తోత్రం. ఆ చిన్నది పెద్దదయ్యింది, పెద్దదై ముసలిదైంది, అనేక జనజాలను కంది, అనేక మంది అయిపోయారు. ఆమె చనిపోయింది కూడా, కానీ ఆమె ఇచ్చింది మాత్రం దేవుడు మర్చిపోయాడా? ఆమె కూడా చనిపోయింది, అన్ని తరాలు గడిచిపోయినాయి, కానీ ఆమె ఇచ్చినది మాత్రం మర్చిపోయాడండి దేవుడు. అది తరతరాలు ఎన్ని కోట్లు పెడితే అలా ఉంటుంది చెప్పండి? ఎంత ఇస్తే ఆ నిలిచి ఉంటుంది పేరు చెప్పండి? దేవుడు అందుకోసం అంటాడు, ఆయన కోసం ఏది చేసినా కూడా దేవుడు వారి పేరుని తరతరాలకి దీవెనకరంగా ఉంచడం మానడు ఆయన. దేవుని స్తోత్రం. దేవుని పని నిమిత్తం సహకరించిన సహకారుల పేర్లట ఒక గ్రంథం ఉందంట. ఇప్పుడు ఈ గ్రంథంలో ఎలాగైతే వాళ్ళందరి పేర్లు చెప్పుకుంటామో ఒక గ్రంథంలో ఆ సహకారుల పేర్లు రాయబడ్డాయట. దేవునికి స్తోత్రం. చూడండి, మీరు ఆ మాట చదివినట్లయితే ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయం 3వ వచనం కూడా చదవండి.
నిజమైన సహకారి ఆ స్త్రీలు క్లెమెంతుతోను నా ఇతర సహకారులతోనూ సువార్త పనిలో నాతో కూడా ప్రయాసపడిన వారు కనుక,
అదిగో నాతో పాటు ఎవరు ఏం పడ్డారట?
ప్రయాసపడిన వారు కనుక
నా సహకారులతో సువార్త పనిలో నాతో కూడా ప్రయాసపడిన వారు గనుక వారికి సహాయము చేయమని నిన్ను వేడుకొనుచున్నాను.
వారికి సహాయము చేయమని నిన్ను వేడుకొనుచున్నాను.
ఆ సహకారుల పేర్లు జీవగ్రంథమందు.
ఆ సహకారుల పేర్లు జీవగ్రంథంలో రాయబడి ఉన్నవి.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఏమండి, దేవుని పనిలో సహకరించే వారిని దేవుడు మర్చిపోతారు అనుకుంటున్నారా? ఏ పని సహకరించినా ఏమండి, ఆ పనిలో కనుక దేవుని పని నిమిత్తం, సువార్త పని నిమిత్తం ఎవరు సహకరించిన వాళ్ళ పేర్లట అక్కడ ఉంది. ఇదిగో నాతో కూడా ప్రయాస పడినటువంటి వారు కనుక వారికి సహాయం చేయండి అని నిన్ను వేడుకొనుచున్నాను. ఆ సహకారుల పేర్లు దేవుడు జీవగ్రంథంలో రాశాడట. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అవునా కదండి? అంటే ఎవరైతే దేవుని యొక్క పని విషయంలో ప్రయాస పడుతున్నప్పుడు ఆ ప్రయాసలో ఎవరైతే సహకారులుగా ఉంటారో వాళ్ళని దేవుడు అంటే మర్చిపోడట. వారి పేర్లు కూడా ఏం చేస్తారు సార్, వీళ్ళు ఈ పనిలో సహకారంగా నిలబడ్డారు, వీరు ఈ పనిలో ఈ యొక్క విషయంలో సహకారంగా నిలబడ్డారని దేవుడంట ఒక గ్రంథం, ఈ గ్రంథంలోనే ఎవరు ఏమండి దేవుని పని నిమిత్తం సహాయం చేసిన వాళ్ళు మర్చిపోయాడు, చిన్నదాన్ని మర్చిపోయాడు దేవుడు. ఏమండి, అరమత యోసేపు సమాధి ఇచ్చాడు, ఆ తను తొలుచుకున్న సమాధి మర్చిపోయాడు దేవుడు. ఎంతమంది ఈ రోజు వెళ్ళి చూసి వస్తున్నారు? ఇలాగున ప్రతి ఒక్కరూ దేవుని పని నిమిత్తము ఎవరు ఏ విధమైన సహాయం చేసినా అక్కడ సహకారుల పేర్లంట జీవ గ్రంథమందు వ్రాయబడి ఉన్నవి.
గ్రంథమందు రాయబడి ఉన్నది.
హల్లెలూయా. అది ఒక చెరగని గ్రంథం, ఎవరు చెరపలేని గ్రంథం. నిత్యము కూడా ఆ గ్రంథములో మన పేర్లు వ్రాయబడ్డాయంటే దాన్ని ఎవరు చెరపలేరు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఎంత గొప్ప ధన్యత అండి. సహకారం మనం ఏం చేయాలా, సహకరించామంతే. కేవలం మనం చేసింది సహకారం మాత్రమే.
ఒక సునేమి పట్టణంలో గనురాలు ఉంది, ఏం చేయలే, వస్తున్న ప్రవక్తకి ఒక గోడ, ఒక ఇల్లు, ఒక దీపం అక్కడ సిద్ధం చేద్దాం అంతే అని ఒక సహకారంగా నిలబడ్డది అంతే. ఆమె పేరు గనురాలుగా మార్చేశాడు. సునేమి పట్టణంలో ఏ స్త్రీ అటావా అంటే ఆమె పేరేం కాదు, గనురాలైన స్త్రీ అని పెట్టేశాడు.
గనురాలైన
ఎందుకు గనురాలంటే ఆమె పెద్ద ఏం చేయాలి, ఎక్కడ ఉన్నాయట?
దేవుని గ్రంథమందు రాయబడి
సునేమి పట్టణంలో గనురాలు చేసినది ఎందుకంత గనురాలు అయిపోయింది అంటే, ఆమె గనురాలు అవ్వడానికి గల కారణం ఒకటే, ఏంటంటే ఆమె వస్తున్నటువంటి దైవజనుడికి చేసి సహకారంగా ఉండటం ద్వారా ఆమె ఆ ప్రాంతానికి దేవుడు ఎలా మార్చాడు?
గనురాలుగా.
గనురాలుగా మార్చాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
సారేపతు విధవరాలు, సారేపతులో చాలా మంది విధవరాలు ఉన్నారు ఆ పట్టణంలో, కానీ ఈ విధవరాలకు మాత్రమే పేరు వచ్చింది. కారణం ఏంటో తెలుసా? ఆమె ఎవరికి చోటిచ్చింది?
ఏలియాకు
ఆమె ఏం చేస్తుంది? సారేపతులో ఉన్న ఒక విధవరాలు చోటు ఇవ్వటం ద్వారా ఏలియాకు ఏం జరిగిందండి? 3.5 సంవత్సరాలు కరువులో ఏమైందామా?
పోషింపబడి.
పోషించబడింది. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
పాత నిబంధన గ్రంథం కానీ ఎవరైనా కొత్త నిబంధన ఈ బైబిల్ గ్రంథంలోనే ఆ సహకారుల పేర్లు రాయబడి ఉంటే ఒక గ్రంథం ఉందంట. పౌలు గారు చెప్తున్నారు, ఇదిగో ఆ సహకారుల పేర్లు మరొక గ్రంథం ఉంది, ఆ గ్రంథంలో రాయబడుతున్నాయి. ఇది పరిశుద్ధ గ్రంథంలో రాయబడ్డాయి, అదొక జీవ గ్రంథం అంట. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
పరిశుద్ధ గ్రంథంలో రాయబడ్డ దానికి ఎంత విలువ ఉంటే జీవ గ్రంథంలో ఆ దేవుని దగ్గర ఉండే సమూహంలో ఉండే గ్రంథానికి ఇంకెంత విలువ ఉంటది? మన అందరికి అర్థమైందా? ఈ బైబిల్లో పేరు వారి పేరుంటేనే ఇంతగా ఇన్ని ప్రాంతాలకి ఇన్ని తరతరాలకి ఆశీర్వాదకరంగా దేవుడు చేస్తే, పరలోకంలో ఉన్న గ్రంథంలో ఉన్నటువంటి ఇంకక్కడ వేవేల దూతలు సమూహాలు ఎంతో కోటాను కోట్లమైనటువంటి వాళ్ళందరి మధ్యలో అక్కడున్న గ్రంథం ఇక్కడ ఎక్కడ మన భారతదేశంలో ఏదో మన భూమి మీద ఉన్న గ్రంథంలో ఆ పేరు ఉంటేనే ఇంతమందిని చెప్పుకునేటట్టు దేవుడు చేస్తుంటే, పరలోకం ఉందన్న ఒక గ్రంథం ఉందన్న జీవ గ్రంథం, ఆ జీవ గ్రంథంలో కనుక ఆ సహకార పేర్లు ఉంటే ఇంకెంత ఘనత. అమ్మా అందరికి అర్థమైందా? నిద్రపోతున్నారు. దేవుని స్తోత్రం. హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
ఈ బైబిల్లో వాళ్ళ పేర్లు ఉంటేనే మనం ఎంతగా ఆనందిస్తున్నాం. అబ్బా ఆమె గనురాలంట, అబ్బా ఈమె కరువులో పోషించబడిందట, ఈ చిన్నది 5 రొట్టెలు 2 చేపలు ఇచ్చిందంట, అరమత యోసేపు తన కొరకు తొలిపించుకున్న సమాధిని. ఇవన్నీ మనకు ఎలా తెలిసినాయి? ఈ గ్రంథంలో ఉన్న చదవటం బట్టే కదా. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అంటే ఈ భూమి మీద ఉన్న మనుషులందరూ కూడా తెలుసుకోవాలని దేవుడు ఆ సహకార పేర్లు ఈ గ్రంథంలో. కానీ ఇంకో గ్రంథం ఉందంట, అది జీవ గ్రంథం అనే దేవుడి దగ్గర ఉన్నటువంటి ఆ గ్రంథంలో రాయబడ్డట. మరి అక్కడ ఎవరు తీసుకుంటారు? వేవేల దూత సమూహాల మధ్యలో, కోటాను కోట్లైనటువంటి దేవదూతల మధ్యలో, ఇదిగో పలానా భూమి మీద పలానా సమయంలో నా పని నిమిత్తము నా ప్రయాసపడిన వారితో వీరు కూడా ప్రయాసపడ్డారు, ఇదిగో వీళ్ళ పేర్లని దేవుడట అక్కడ దేవుడు బాహాటంగా వాళ్ళని కనపరుస్తాడట. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.